ఎలా ఈ అన్నా క్యాంటీన్లు ఈ రోజున ఐదు రూపాయలకి మళ్ళీ అందుబాటులోకి వచ్చాయి? పేదవాళ్ళకి ప్రధానంగా అసలు ఈ అన్నా క్యాంటీన్లు ఉపయోగకరమా కాదు?
ఉపయోగమే. మా బాబు chandrababu naidu వచ్చిన దగ్గర నుంచి పోయినసారి కమ్మన Anna Canteen పెట్టినప్పుడు దాన్ని వచ్చి సచివాలయం చేశాడు వైసీపీ జగన్.
అవును
ఎందుకు చేశాడు?
అవును
వాళ్ళందరూ నోటు కొట్టమే కాదు, వీళ్ళేంటి ఈ పేద ప్రజలు కూడా మాకు అది ఇస్తున్నాడు, ఆ బటన్ నొక్కాడు, మాకు పద్దెనిమిది వేలు వస్తాయి, మాకు మొన్న మూడు వేలు వస్తాయి, ఇదే కానీ ఏంటన్నది వాళ్ళకి ఆలోచన లేదు.
అవును అవును. సో అంటే మన డబ్బులు మనకే ఇస్తున్నారు, ఖర్చులు పెంచేస్తున్నారు అనేది గతంలో జనాలందరికీ అర్థమైంది. కానీ నోటి దగ్గర కూడు లాగేయాల్సిన అవసరం ఉందంటారా?
ఆ ఉందంట.
ఒకరండి ఒకరండి.
మరి అన్నిటికీ ఆన్సైన్ భూములు చేసుకున్నావు నువ్వేమో, మళ్ళీ ఇది అందరికీ పట్టా భూములు ఇచ్చావు, వాటిని తాకట్టు పెట్టుకున్నావు.
అవును.
నువ్వు ఏంటి నువ్వు ఇచ్చింది? నువ్వు ఎక్కడికి ఇచ్చావు? నువ్వు ఏమిచ్చాడు?
సో ఇవన్నీ తెలిసి ఇవన్నీ చూస్తే ప్రజలు నువ్వు వద్దురా నాయన అని పదకొండు సీట్లు ఇచ్చారంటారా? పక్కన కూర్చోబెట్టారంటారా?
అవును, అంతే అంతే. ప్రజల్లో ఉండాలి అది అభిమానం అనేది ప్రజల్లో ఉండాలి.
పన్నెండు పన్నెండు నుంచి మూడు.
పరి ప్రజల్లో అది ఆనందం అనేది ఒకటి వచ్చింది, ప్రజలందరూ ఏకమయ్యారు.
సో ఈరోజు ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్లో టిఫిన్ కానీ భోజనం కానీ ఎక్కడైనా బయట ఈ ఐదు రూపాయలు దొరుకుద్దామా?
ఎందుకు దొరుకుద్ది? ఎక్కడి నుంచి తెస్తారు?
అవును
మేము కాబట్టి పెట్టాం, వైసీపీ tdp వాళ్ళు పెట్టారు కాబట్టి ముందు నుంచి ఉంది కాబట్టి ఈ రోజు కూడా దాన్ని అమలు చేయగలిగాం.
అవును
సచివాలయంలో పది మందిని పెట్టి పదిహేను మందిని పెట్టి వాళ్ళని రోడ్లు తిరగమంటే వాళ్ళు తిరిగారు. వాళ్ళు వాళ్ళు తప్పులేదు, వాళ్ళు జీతాలు అయిపోయినా తప్పు వాళ్ళు ఇదే అనలేదు.
అవును.
ఎండల్లో పడి తిప్పారు. తిప్పి ఆన్సర్ మీరు ఎండలో తిరగలేదు, ఇది చేయలేదు అని అంటే ఎట్ట కుదురుద్దాలని? వాళ్ళ జీతాలు వేయకుండా వాళ్ళకి ఇచ్చిందంతా ఐదు వేలు ఇచ్చావు నువ్వు, అంతమంది నీకెందుకు ఉపయోగం?
వాలంటీర్లు
వాలంటీర్లు ఎందుకంత ఉపయోగం?
అసలు ఆ వాలంటీర్లు లేకపోతే అసలు మేము పెన్షన్లు ఇవ్వలేమని చెప్పి అన్నారు. మరి మొన్న సచివాలయ ఉద్యోగులతోని ఒక్క రోజులో పెన్షన్ ఇచ్చే ఇరవై నాలుగు గంటల్లో ఇచ్చారు కదమ్మా.
మరి వచ్చింది ఎవరిచ్చారు?
అవును, tdp ప్రభుత్వం, అదే కూటమి ప్రభుత్వం
tdp tdp ఇచ్చింది. అంతకుముందు ఆయన
అసలు చేయలేరు అని చెప్పి ఆయన అన్నాడు మరి.
ఆయన చేయలేదని అంటే నేను బటన్ నొక్కాను అది పక్కకు పోయిందని అబద్ధం ఆడే వాళ్ళకి మనం ఏం చెప్పగలుగుతాం?
అవును. సో ప్రజలైతే ఇంకా మళ్ళీ జగన్ మాటలు నమ్మే
మనం మా జగన్ లేదు, ఏమీ లేదు. ఇక వచ్చింది అంటే ఆంధ్రప్రదేశ్ వట్టిదే, అది ఆంధ్రప్రదేశ్ వట్టిది.
రైట్ రైట్.
కానీ ఇప్పుడు మూడు నెలలది మూడు వేలు మూడు వేలు కాడికి ఇచ్చినప్పుడు chandrababu naidu వెయ్యి వెయ్యి కలిపి ఒక నెల ఏడు వేలు ఎందుకు ఇచ్చారు? ఆయన ప్రజల కోసమే ఇచ్చాడా లేకపోతే దేనికి ఇచ్చారు?
అవును, హామీ హామీ ఇచ్చారు కాబట్టి ప్రజలకు ఇస్తారని చెప్పి చెప్పారు కదా.
హామీ ఇచ్చాను కాబట్టి హామీ తీర్చారు.
అంతేగాని రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటే కావాలి.
ఏ పెంచలేదుగా, మా ఐదు సంవత్సరాలకి నువ్వు పెంచలేదుగా.
అవును
నేను రాగానే మూడు వేలు ఇస్తాను అన్నాడు, ఇచ్చాడా?
అవును.
మూడు వేలు ఇవ్వలేదు, రెండు వేలు ఇచ్చాడు.
లేదు దశల వారీగా రెండు వందల యాభై రెండు వందల యాభై అన్నారు.
రెండు వందల యాభై రెండు గతి లేక ఇచ్చాడా? మా మా డబ్బులు మాకు ఇచ్చాడు ఆడు. ఆడు అంతా మా సొమ్ము తిన్నాడు కాబట్టి. ఇప్పుడు chandrababu naidu ఆ రకంగా మాట్లాడతలేదే, ఆయన ఓ తప్పుగా ఏం మాట్లాడతాడు?
అవును. సో మొత్తం మీద chandrababu naidu గారు నమ్మచ్చు అంటారా? అంటే ఆయన చెప్పి సూపర్ సిక్స్ పథకాలు అమలు అవుతాయి అంటారా?
అమలు అవుతాయి అంతే.
ఖచ్చితంగా.
నీతిగా నీతిగా నిజాయితీగా నిలబడినారో మేము ఎప్పుడైనా కమ్మ జాతి అనేది ఒక ఇదే జాతి ఎత్తింది వాడు, మేము ఎత్తలేదు ఎప్పుడు.
రైట్ రైట్.
జాతి లక్షణం అందరూ ఒకటేననుకున్నాం. వాడు కమ్మ సర్టిఫికేట్ కావాలి, నీకు ఇది కావాలి అది కావాలి అని చెప్పాడు. మేము ఎందుకు ఇవ్వాలి కమ్మ?
కేవలం ఒక వ్యక్తినో లేకపోతే ఒక వర్గాన్నో కక్షపూరితంగా పెట్టుకొని ఈ రోజున ఇంత విధ్వంసం, ఐదేళ్లు ఇంత విధ్వంసం చేయాల్సిన అవసరం ఉందంటావమ్మా?
ఉంది ఆడికి, ఆడి తినటానికి వచ్చాడు కదా, అందరిని చంపటానికి వచ్చాడు కదా. ఇంట్లో వాళ్ళని లాగి వచ్చాడు. ఇంట్లో అంతకుముందు ఐదు సంవత్సరాల ముందు బయట రేతి రెండు గంటలకు బయట ఆడదల్లిన
సో అందుకే ప్రజలైతే పక్కన కూర్చోబెట్టారు ప్రజలు.
పక్కనే కూర్చోబెట్టారు అంతే.